బంగారం యొక్క గొప్పదనం ఎంతైతే ఉందో బంగారం యొక్క గొప్పదనానికి తగ్గట్లుగానే బంగారం దొంగతనం చేస్తే కలిగేటటువంటి దుష్ఫలితం కూడా అంతే ఉన్నది. మరి దానంగా ఇస్తేనో అంటే అది దానం చేయటం వల్ల అనేక రకముల జన్మల యందు చేసినటువంటి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నాశనం అవుతాయని చెప్పింది వేదం. కాబట్టి బంగారానికి అంత ఔన్నత్యం ఉన్నందువల్లనే మన భారతదేశంలో ఎంత చిన్న పిల్లవాడికైనా ఎంత వృద్ధుడికైనా బంగారం ఒంటి మీద ఉంచుతాం. బంగారం శరీరం మీద ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి దినదినము కూడా ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ఆయుష్ పెరగడం అంటే నూట యాభై ఏళ్ళు ఉండేవాడు ఐదు వందల సంవత్సరాలు బతకడం కాదు, చనిపోయాక కూడా మనుష్యుల్లో బ్రతికి ఉండేటటువంటి గొప్ప ఔన్నత్యాన్ని పొందుతాడు, మంచి విలువల్ని కలిగి ఉంటాడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా బంగారాన్ని ధరించే తీరాలి. వాళ్ళకి రాబోయేటటువంటి కష్టములన్నీ నాశనం కావాలన్నా, శరీరంలో ఉండే రుగ్మతలు పోవాలన్నా బంగారం తలక నీళ్లు ఒంటి మీద పడుతూ ఉంటే ప్రతిరోజు కూడాను కూడా చేసుకుని శరీరానికి ఏదైతే ఇవ్వాల్సినటువంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా అవసరం మేరకు ఇచ్చి, నాలుక రుచిగా ఉంది కదా అని చెప్పి ఓ కనిపించినవన్నీ తినేస్తూ ఉండకుండా శరీరాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకున్నట్లయితే ఇది కూడా ఒక రక్షణే. శరీరాన్ని భగవంతుడు మనకిచ్చాడు, దీన్ని కాపాడుకోవడం మానవుడి మానవుడిగా మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ధర్మం. దీన్ని పోషించడానికి దీనికి అన్నం పెట్టాలి తప్పిస్తే దీనికైనా నాలుగు కోసం రుచిగా ఉంది కదా అని చెప్పి దీన్ని ఓకే పెంచేయకూడదు అన్నమాట. మీరు పెరిగారు కదా అంటే నేను అలా పెరగలేదు, సకాలంలో తిండి లేక పెరిగాను. ఇప్పుడు మీరందరూ ఒంటి గంటకెళ్ళి భోజనం ఇక్కడ చేసేస్తారు, నేను ఇంటికి మూడున్నర అవుతుంది. ఇలాంటివి మీకు ఇవ్వాలి కాబట్టి రోజు ఇలాంటి పనులు నడుస్తూ ఉంటాయి. సకాలంలో భోజనాలు చేయకపోయినా కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. మా జీవితం ఇంతే, ఇలాగే మేము గడుపుతూ ఉండాలి. అందుకే గ్యాస్ట్రిక్ పెయిన్స్ అని అవని ఇవని చాలా మంది పురోహితులకు వస్తూనే ఉంటాయి. వాళ్ళందరూ కూడా రాను రాను ఇలాగే తయారవుతారు. ఎనిమిది నుంచి పది గంటలు కూర్చోగలరు. మీరు కూర్చోగలరా? మేము కూర్చోవాలి తప్పదు, ఎందుకంటే కూర్చోకపోతే కట్టేసుకుంటున్నట్టు ఉంటుంది, మాకు కుదరదు. కాబట్టి కూర్చోవాలంటే మరి ఎలాంటి ఆసన శుద్ధి కావాలి. రోజు ఇది ఇంటి దగ్గర ఉన్నా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట, ఇది లేకుండా. కాబట్టి అలాంటి కొన్ని సందర్భాలు ఉండటం వలన మేము ఇలా అయ్యాం తప్పిస్తే మేము నోటికొచ్చినట్టు తినటం వల్ల కాదు. కాబట్టి అటువంటి గొప్ప ధర్మాన్ని కలిగి ఉండేటటువంటిది బంగారం. ఆ బంగారం ఏదైతే ఉందో అది దానంగా ఖచ్చితంగా జీవితంలో ముఖ్యమైనటువంటి పనులు ఐదు ఉంటాయట. ఐదులో ఒకటవది దేవాలయ ప్రతిష్ట, రెండవది బతికి ఉన్నంత కాలంలో సజీవ గోదానం. అంటే అర్థం ఏంటి? మనం బ్రతికున్నప్పుడు చేసే గోదానం. మనం చచ్చిపోయిన తర్వాత మన పితృదేవతల తృప్తి కోసం ఏదో ఒక మూడు వేల రూపాయలు పెట్టి ఆవులు కొనిస్తారు, అది నడవలేదు, పడుకోలేదు, నిల్చోలేదు, అలాంటి ఆవు అనమాట. అలాంటి ఆవు ఇస్తే సుఖమే ఉందయ్యా? కాదయ్యా, మంచి ఆవు తీసుకొచ్చి బతికి ఉన్నంత కాలంలో ఒక్క మారైనా ఒక జీవి ఒక జీవి పుట్టి పుట్టిన తర్వాత చనిపోయే లోపల భగవంతుడు ఎన్నో ఇచ్చాడు, అన్ని తిన్నాం. కాబట్టి ఒక జీవిని సజీవంగా ఇవ్వాల్సినటువంటిది గోదానం, అది రెండవది. ఇకపోతే మూడవది, బంగారాన్ని ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో దానం చేయాలి. డబ్బు ఎక్కువ అయిపోయింది కదండి, బంగారం రేట్ ఎక్కువ అయిపోయింది కదా అంటే దాని రేటు ఎలాగైనా ఉండొచ్చు, కానీ దానికి ఉండేటటువంటి గొప్పదనం అనేది అదే కదా. కాబట్టి దాన్ని దానంగా ఖచ్చితంగా చెయ్యాలి. ఇకపోతే నాలుగవది అత్యంత క్రియాశీలకమైనటువంటిది మానవతా విలువలు కలిగి ఉండాలి మనిషి. మిగతా పశు పశుపక్ష్యాదుల్లాగా వేటితో పాటు వేటితో పడితే వాటితో సంగమం చేసేది కాదు కదా. కాబట్టి ఆశ్రమ ధర్మాల్ని కలిగి ఉండాలి. అలాగే సత్కర్మానుష్ఠానం, దైవ చింతన కలిగి ఉండాలి. ఈ ఐదు కూడా మనిషి అవలంబించకపోతే మనిషిగా పుట్టినందుకు ఎటువంటి చరిత్ర లేదు, వారికి ఎటువంటి సార్థకత లేదు. కాబట్టి అందులో మనం మొట్టమొదటిదైనటువంటిది బంగారాన్ని దొంగ బంగారాన్ని దానంగా చేస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా చిల్లర రూపాయలు ఇవ్వబడ్డాయి, తీసుకున్నారు కదా. గోవిందా గోవిందా గోవిందా. తారావతం యత్పురుషం భృగం యస్య భావృణాశరభాయ పశుబంధవే ఓం బృహత్సామక్షప్రవృద్ధవిష్ణుం పృష్ఠ పృష్ఠభోగస్య ధృతభద్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమయో యాతేన సకరేణ వృక్ష రక్షాబంధన ధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం విశ్వాత్తాద సవనాశ ప్రవాజ్యాజాత గర్భమఘవన్నింద్ర సంహతే తారావతం యత్పురుషం భుజం యస్య భావృణాశరభాయ పశుబంధవే. ముందు స్త్రీలు పురుషుల యొక్క కుడి చేతికి ధారణ చేయాలి, తర్వాత పురుషులు స్త్రీల యొక్క ఎడమ చేతికి ధారణ చేయాలి రక్షాసూత్రాన్ని. ఓం బృహత్సామ వాయించండి. బృహత్సామక్షత్రవృద్ధవృష్టియం దృష్టభోగశుభిదముగ్రవీరం రక్షాబంధన ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం బృహత్సామక్షత్రవృద్ధవిష్ణుయం దృష్టభోగశుభిదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమదో యాతే రఘువీరం రక్ష రక్షాబంధన ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఇప్పుడు మనం వివాహం చేసుకుందాం అనుకుంటే అందరినీ పిలుస్తాం. మొదట వివాహం చేసుకోవాలనుకుంటున్నాం మంచి. అయితే మన కుటుంబాల్లో మానవ సంబంధాలు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. అందులో భాగంగా తరాల యొక్క వంశ చరిత్ర అంటే నేపథ్యం అంటారు. ఈ నేపథ్యాన్ని చూసి పూర్వం వివాహం చేసుకునేవాడు అనమాట. అలా ఈ నేపథ్యాన్ని చూడటం చాలా విశేషమైనటువంటిది. ఏడు తరాల యొక్క చరిత్ర అందరూ కూడా చూస్తూ ఉండేవారు అనమాట. వాళ్ళ తాతగారు ఫలానా అండి, అప్పారావు గారు అంటే చాలా పెద్ద పేరున్నటువంటి వాళ్ళు. వాళ్ళ వాళ్ళ తాతగారు సుబ్బరాజు గారు అండి, వాళ్ళ తాతగారు ఫలానా అండి, వాళ్ళ తాతగారు ఫలానా అండి, ఇదిగోటండి మా తాతగారు వాళ్ళండి, వాళ్ళ తాతగారు వాళ్ళండి, వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళని ఎప్పుడైనా ఇంటికి వెళ్తే ఏడు తరాల యొక్క చరిత్రకు సంబంధించినటువంటి ఫోటోలు చూపిస్తూ ఉండేవారు అనమాట. అలా ఆ యొక్క చరిత్ర విన్న తర్వాత వారందరూ మంచివాళ్ళు, గొప్పవాళ్ళు అని తెలుసుకున్న తర్వాత అప్పుడు వివాహాన్ని నిశ్చయం చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అలా జరుగుతుందా అంటే